నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684488. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 10 డేస్ బ్యాక్ అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ చెందిన ఆ సార్ పేరు అయితే వెంకయ్య స్వామి గారు. సార్ అయితే ఈ బండి చూసి నాకు కావాలని చెప్పేసి అయితే ఈ బండికి సార్ వాళ్ళు అయితే టోకెన్ అమౌంట్ పంపేసి, తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు అయితే పేమెంట్ చేసి, ఈ బండి అయితే డెలివరీ తీసుకొని కడప వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తాను. ఇది నిసాన్ టెరానో వెహికల్ అండి. సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 77,000, 78,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా నేను సార్ వాళ్ళకి ఆర్సీ, షోరూమ్ ట్రాక్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా పంపించాను. మొత్తం ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే నేను సార్ వాళ్ళకైతే 3,20,000 రూపాయలకైతే విత్ ఎన్ఓసీతో పాటు అయితే ఢిల్లీలో ఇప్పించానండి. 3,20,000, నిసాన్ టెరానో వెహికల్ అండి. 110 బిహెచ్పి ఇది. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. సెకండ్ ఓనర్ బండి. ఈ బండి నేను కడప వారికి అయితే ఇప్పించాను. సార్ పేరు అయితే వెంకయ్య స్వామి గారు. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే కడప వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. కావాలంటే మీరు ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. టైర్ కండిషన్ వచ్చేసి 80 టు 90% అయితే ఉందండి. ఒకసారి అయితే మీకు వెహికల్ చూపిస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ అండి. 2015 మోడల్ చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా 2015, ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇక టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. XV variant అండి ఇది. XV అంటే టాప్ ఎండ్ వేరియంట్. చూపించుకోకండి. రైట్ సార్, వెహికల్ అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే ఒకసారి అయితే చూపించాను. 2015 XV variant అండి. నిసాన్ టెరానో వెహికల్, 2015 మోడల్. ఈ వెహికల్ నేను ఢిల్లీలో సార్ వాళ్ళకైతే 3,20,000 రూపాయలకి ఇప్పించానండి. నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్. ఇంకా వెహికల్ ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే కడప వరకు అయితే పంపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.